అంతేకాకుండా ముఖ్యంగా నా భర్త భార్గవరాం భార్గవరాం ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నా కోసం కాదు, కేవలము భూమా నాగిరెడ్డి గారికి ఇచ్చిన మాట కోసము ఈరోజు రోడ్డు మీద పోయే కుక్క కూడా మొరిగిన అన్ని ఓర్చుకున్నాడు. నా కోసము, తమ్ముడు కోసము, కార్యకర్తల కోసము, ఆళ్లగడ్డ రాజకీయాలు బాగుండాలని తన వెనకలుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. మద్దూరు అఖిల ప్రియ, మద్దూరు అఖిల ప్రియ అని అంటున్నారే, నేను ఒకటే మీ అందరికి తెలియజేసుకుంటున్నా, నేను పుట్టడము భూమా నాగిరెడ్డి కూతురుగా పుట్టినా, భూమా నాగిరెడ్డి గారి కూతురుగా రాజకీయాలు చేస్తున్నా, భూమా నాగిరెడ్డి గారి కూతురుగా ప్రత్యర్థులను ఎదుర్కొంటున్నా, భూమా నాగిరెడ్డి కూతురుగా ఈ రోజు వాళ్ళ గుండెల్లో నిద్రపోవడమే కాకుండా వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తున్నా. తప్పకుండా నేను చచ్చే ఒక్క రోజు ముందు నా భర్త భార్గవరాం పేరు పెట్టుకొని మద్దూరు అఖిల ప్రియలాగా చావడానికి కూడా నాకు ఎటువంటి ఎటువంటి సమస్య లేదు. ఎందుకంటే నా కోసం ఇంత కష్టపడినాడు, నా కోసం మాటలు అనిపించుకున్నాడు, నా కోసం ఉన్న కుటుంబం పేరు పెట్టడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించాను. రాజకీయాల్లో ఉన్నాము, నా తండ్రి బాధ్యతలు నేను తీసుకున్నాను కాబట్టి నా తండ్రి పేరు పెట్టుకున్నాను. తప్పకుండా మీరు ఏదైతే తప్పుడు నిందలు నా భర్త మీద వేశారో అది తప్పని రేపు పొద్దున మీరే నిరూపిస్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నామినేషన్ వేయడానికి వెళ్తున్నాము. అది నా నామినేషన్ కాదు, ఆళ్లగడ్డ ప్రజల నామినేషన్. రేపు గెలిస్తే నేను గెలిచినట్టుగా కాదు, ఆళ్లగడ్డ ప్రజలు గెలిచినట్టుగా, భూమా కార్యకర్తలు గెలిచినట్టుగా తప్పకుండా ఆ విజయాన్ని ఆళ్లగడ్డకు అంకితం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి.